మార్గశిర శుక్రవారం రోజు ఎవరికీ తెలియకుండా పసుపుతో ఈ విధంగా చేయటం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్యలున్నా ఈ పరిహారం చేయటం వలన ఆ సమస్యలన్నీ కూడా అంతమైపోతాయి. మార్గశిర శుక్రవారాలు కూడా ఎంతో పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. మార్గశిర శుక్రవారంలో కూడా లక్ష్మీదేవిని పూజించాలి. మరి మార్గశిర శుక్రవారం రోజు చేయవలసిన ఆ పరిహారం ఏమిటి, దానివల్ల కలిగే ఫలితం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ధర్మం తప్పి ధనం సంపాదిస్తే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. మనిషి జీవితంలో ధర్మమే ఇప్పటికైనా మూల స్తంభం. ధర్మాన్ని దాటి ప్రవర్తించేవారు, జీవించేవారు భవిష్యత్తులో ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొని తీరుతారు. ఎందుకు అంటే అధర్మంగా ఉన్నవారికి జీవితంలో నీతి అనేది ఉండదు. అంటే ప్రవర్తన తప్పుగా ఉందని అర్థం. తప్పు ప్రవర్తన కలిగిన వారు అధర్మంలో ఉన్నారంటే అది తప్పు దారిలో వెళ్తున్నారని అర్థం. మనిషి ధర్మంగా ఉండాల్సిన అవసరం గురించి, ధర్మం తప్పితే ఎదురయ్యే పరిస్థితి గురించి, ధర్మంగా ఎందుకుండాలో తెలియచెప్పే ఒక కథ ఇది. ఒకసారి ఓ గ్రామంలో ఓ బ్రాహ్మణుడికి అనుకోకుండా యజ్ఞకుండంలో బంగారు ముద్ద దొరికింది. అతడు ఈ వింత చూసి ఆశ్చర్యపోతున్నప్పుడు అతడి భార్య అక్కడికి వచ్చింది. ఏమిటండి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు అని అడిగింది ఆవిడ. యజ్ఞకుండలో బంగారు ముద్ద దొరికింది అని బదులిచ్చాడు అతడు. అవునా, నేను నిన్న పొరపాటున తాంబూలాన్ని యజ్ఞకుండంలో ఉమ్మేశాను, అదే ఇలా బంగారం అయిందేమో అని అంది ఆవిడ. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తాంబూలం ఉమ్మితే బంగారం ముద్ద రావటం ఏమిటే, నీ బుద్ధి లేని ఆలోచన కాకపోతే అని విసుక్కున్నాడు. సరే, మీకు నమ్మకం లేకపోతే ఈరోజు నిన్నటిలాగే చేస్తాను, రేపు ఏమవుతుందో చూద్దామన్నది ఆమె. అతను సరేనని చెప్పడంతో ఆమె తాంబూలం నమిలి యజ్ఞగుండంలో ఉమ్మేసింది. మరుసటి రోజు చూడగానే ఆశ్చర్యంగా మళ్ళీ బంగారం ముద్ద కనిపించింది. అది చూసి ఇద్దరు కూడా చాలా సంతోషించారు. బంగారాన్ని చూడగానే యజ్ఞగుండం ఎంత పవిత్రమైనదో మర్చిపోయారు. దాంతో వారు ప్రతిరోజు తాంబూలం నమిలి యజ్ఞగుండంలో ఉమ్మి మరుసటి రోజు బంగారం ముద్దగా తెలుసుకోవడం అలవాటుగా మార్చుకున్నారు. అలా చేయడం వల్ల కొద్ది కాలంలోనే వాళ్ళు గొప్ప ధనవంతులుగా అయిపోయారు. వాళ్ళు ధనవంతులైన కారణం ఊరిలో కొంతమందికి తెలిసింది. ఇంకేముంది, ఆ ఊరిలో మిగిలిన వాళ్ళ ఇళ్లలో కూడా తాంబూలం ఉమ్మి యజ్ఞగుండంలో వేయడం, బంగారు ముద్దలు తీసుకోవడం అందరికీ కూడా అలవాటైంది. అందరూ కూడా ధనవంతులు అయిపోతున్నారు. కానీ ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు మాత్రం భార్య ఎంత కోరినా యజ్ఞగుండంలో ఉమ్మి బంగారం అందుకునేందుకు ఇష్టపడటం లేదు. అందరూ ధనవంతులు అవుతూ ఉంటే తాము మాత్రం పేదవాళ్ళుగానే ఉండిపోవడం నచ్చలేదు. చివరికి భర్త ఎంతగా మాట వినకపోవడంతో ఆమె పుట్టింటికి బయలుదేరింది. చేసేదేమీ లేక భర్త ఆమెను అనుసరించాడు. వారు ఊరి పొలిమేర దాటగానే ఊళ్ళో గొడవలు ప్రారంభమై ఇల్లు తగలబడిపోసాగాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్యకు వివరించాడు. చూశావా, పాపపు సొమ్ము వలన అందరూ ఎలా గొడవలు పడుతున్నారో. ధర్మానుసారం సంపాదించిన ధనం శాంతినిస్తుంది. అలా కాక ధర్మం చ్యుతి చేస్తూ ఇష్టం వచ్చిన రీతిలో సంపాదన చేస్తే అది అనర్థానికి దారితీస్తుంది. ఇన్నాళ్ళు మనం ధర్మం పాటించటం ఈ ఊరిని కాపాడింది. మనం ఊరిని వదిలాం, వెంటనే అసూయ ద్వేషాలతో ఊరు నాశనమైంది అని భార్యతో అన్నాడు. అది విన్న భార్యకు విషయం అర్థమైంది. ప్రస్తుతం మన సమాజం ఆ ఊరిలో వాళ్ళున్న స్థితిలో ఉంది. ధన సంపాదన కోసం యజ్ఞగుండంలో సైతం ఉమ్మి వేసేందుకు సిద్ధపడ్డ ఆ ఊరి వాళ్ళలాగా ప్రస్తుత సమాజం డబ్బు సంపాదన కోసం అడ్డమైన గడ్డి మేసేందుకు సిద్ధమవుతుంది. ఎంత ధనం సంపాదిస్తే అంత అశాంతి పాలవుతుంది. నైతిక విలువలు వదిలి సమాజం మానవత్వాన్ని కోల్పోతుంది. మన తరువాతి తరాలైన ఉత్తమ వ్యక్తిత్వంతో ప్రశాంతంగా జీవించాలంటే ఉత్తమ ఆదర్శం ఎంతో అవసరం. ఇక వీడియోలోకి వస్తే భారతదేశంలో పసుపును చాలా పవిత్రంగాను మరియు శుభప్రదమైనదిగాను ఉపయోగిస్తుంటారు. పసుపును వంటల్లో అందాన్ని పెంచుకోవడానికి ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగిస్తారు. పసుపుకు పెళ్ళిళ్ళలో అతి ముఖ్యమైన స్థానం ఉంది. పెళ్ళికి ముందు వధువు మరియు వరుడికి పసుపు వేడుకలు చేసినప్పుడు పసుపును రాస్తారు. పసుపు తేజస్సును, అందాన్ని పెంచుతుంది. అలాగే చెడు దృష్టిని కూడా అంతం చేస్తుంది. కొత్త బట్టలు ధరించేటప్పుడు పసుపు అనేది బట్టలకు రాస్తూ ఉంటాము. అలాగే ప్రతి శుక్రవారం రోజున, పండుగల రోజున పసుపు గుమ్మానికి రాసి గుమ్మాన్ని పూజిస్తూ ఉంటాము. పసుపును కూరల్లో ఉపయోగించటం వలన కూరకు మంచి రంగు వస్తుంది. పసుపును నెలసరి సమయంలో తినటం వలన కడుపుకు సంబంధించిన నొప్పులు తగ్గుతాయి. స్నానం చేస్తున్నప్పుడు లేదా చేసేటప్పుడు పసుపు కలుపుకొని లేదా రాసుకొని స్నానం చేయడం వలన శరీరంలో ఉండే క్రిమి కీటకాలు నశించిపోతాయి. ఇంటి చుట్టూ పసుపు పొడిని చల్లితే కీటకాలు, చీమలు, పురుగులు ఇంట్లోకి ప్రవేశించవు. పసుపును ముఖ్యంగా దేవుని సన్నిధిలో ఉపయోగిస్తాము. పసుపుకు ఉన్న పవిత్రత వలన ఎలాంటి శుభకార్యము జరిగినా పసుపుకే మొదటి ప్రాధాన్యతను ఇస్తాము మన పెద్దవాళ్ళు. శుక్రవారం రోజు గనక మనం లక్ష్మీదేవికి పూజలు చేస్తే గనక మనకు తిరుగులేని విజయాలు దొరుకుతాయి. అంతేకాకుండా అందరి దేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ పరిహారానికి ఇప్పుడు మనం బియ్యం తీసుకొని ఆ బియ్యంతో పసుపు నెయ్యి వేసి కలపాలి. అలా కలిపిన బియ్యాన్ని ఎర్రటి వస్త్రంలో ఉంచి ఒక ముడుపులాగా కట్టాలి. ఆ ఎర్రని క్లాత్ మూలను మూటను మీరు దేవుడు గదిలో ఇష్టదేవత ముందు, లక్ష్మీదేవత ముందు, ఆ పటం ముందు వెనక పెట్టుకోవాలి. ఇలా పెట్టినట్లు ఇంట్లో వారికి కానీ బయట వారికి కానీ ఎవరికి చెప్పకూడదు. ఇలా చెప్తే ఆ పూజ ఫలితం మీకు దక్కదు. ఆ ఎర్రటి క్లాత్ను పటం వెనకాల పెట్టినప్పుడు మన మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని పెట్టుకోవాలి. ఆ మూట విషయం ఇంకా మర్చిపోవాలి. ఈ పరిహారాన్ని శుక్రవారం చేసుకుంటున్నాం కాబట్టి మీ ఇష్ట దైవం ఫోటో ముందు లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు వెనక పెట్టి, లేకపోతే ఈ సంకల్పం చెప్పుకుంటే ఆ సంకల్పం అనేది ఏడు రోజులలో తీరుతుందని పెద్దలు చెప్తుంటారు. ఇలా చేసిన తర్వాత ఏడు రోజుల తర్వాతనే ఆ మూటను మళ్ళీ తీయాలి. గుర్తుంచుకోండి, మూట తీసేటప్పుడు కూడా ఎవరు చూడకూడదు. ఆ ఏడు రోజులు తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఏడు రోజులు చేసుకోవాలి. మీ మాట వినకపోవడం జరుగుతూ ఉన్నా, ఇంట్లో వారు మీ మాటకు విలువ లేకుండా చేస్తూ ఉన్నా, లేదా మీ మాట వినకపోయినా, పిల్లలు క్రమశిక్షణ తప్పినా, ఇంట్లో ఎక్కువ సమస్యలు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేస్తే మీరు తప్పకుండా మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ ఏడవ రోజున అది మీకు శుక్రవారం వస్తుంది కాబట్టి ఆ శుక్రవారం రోజున తీసి ఆ మూటను పచ్చని మొక్కల మొదట్లో వేసేయండి. ఎవరికి కూడా చెప్పకూడదు. ఎవరు కూడా ఈ పరిహారం చేస్తున్నప్పుడు చూడకూడదు. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి సమస్యలు ఆ మూటతో పాటుగా వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వలన మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు సమస్యలు అన్నీ కూడా ఆ మూటతో పాటుగా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోగానే మనకు అదృష్టం వరిస్తుంది. మనం చేసే పనులలో విజయం సాధిస్తాము అని కూడా చెప్పుకోవచ్చు. ఇంట్లో అందరూ కూడా మన మాట జవదాటకుండా వింటూ ఉంటారు. పిల్లలు క్రమశిక్షణలో ఉంటారు. అంతేకాదు, పసుపు బియ్యం అంటే మనం పవిత్రంగా భావిస్తాం కాబట్టి దానికి అతీంద్రియ శక్తులు ఉంటాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇలా ఈ పరిహారం చేశాక వచ్చే ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని నియమ నిష్టలతో చేసుకోవాలి. అలాగే చేస్తున్నట్టు అలాగే చేస్తున్నప్పుడు కూడా ఎవ్వరు కూడా చూడకూడదు, చేస్తున్నట్లు ఎవరికి చెప్పకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని శుక్రవారం రోజు గుప్పెడు బియ్యంతో ఈ పరిహారాన్ని చేశారంటే మాత్రం మీకు అంతులేని సంపదలు కలుగుతాయి. శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. మీ ఇల్లంతా కూడా అటే అఖండ ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ పోతాయి. మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. తరతరాలకు తిన్నా అరగని ఐశ్వర్యం వస్తుంది. హిందువులు అన్ని జీవాల్లో దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతూ ఉంటాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేటివి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పువ్వులు, ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తుంటాము. చాలా ఏళ్ళుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం, దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలి పీల్చుకుంటే చాలు ఆరోగ్యం ఏర్పడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకి ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ మొక్కను తాకితే చాలు కష్టాలు, బాధలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని సంపదలు వస్తాయని శుక్రవారం రోజు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా సరే జస్ట్ ముట్టుకుంటే చాలు మీకు కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందారం చెట్టు. శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పూల చెట్టు కనిపించినా వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకొని మందార చెట్టును మూడు సార్లు తాకండి. శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువ సార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది. కుదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి. మందార చెట్టు మీద శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఉంటుంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించినా లేదా మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్నా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి. లేదా తీరని కోరిక ఉంటే ఆ కోరికని తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి. వీలైనన్ని సార్లు తాకండి. ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది. ఆడవారైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి. ఐదు నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రం మొత్తం పోతుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషాలు ఏవైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు. మందార పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనస్సుకు ఊరటను ఇస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దేవుడి పూజలేని కాకుండా వాస్తుశాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు హనుమంతుడికి, లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే మందార పువ్వులు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం కూడా పెరుగుతుంది. గ్రహ దోషాలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మందార చెట్టును తాకండి. తాకినట్లయితే మీకు అంతా శుభాలే జరుగుతాయి. మీ ఇంటికి దగ్గరలో ఏదైనా మందార చెట్టు ఉన్నా సరే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించి ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకో.